నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీలో ఎవరి మీదైనా సరే క్రిమినల్ కేసు పెండింగ్ ఉందనుకోండి. క్రిమినల్ కేసు పెండింగ్ ఉన్నంత మాత్రాన మీకు పాస్పోర్ట్ తీసుకోవడానికి అర్హత లేదా? అంటే ప్రభుత్వం మీకు పాస్పోర్ట్ ఇవ్వదా? మీ మీద క్రిమినల్ కేసు ఉంది కాబట్టి మీకు పాస్పోర్ట్ ఇవ్వడానికి వీల్లేదు అని అనొచ్చా? ఇదే విషయాన్ని గౌరవ Telangana హైకోర్టు single judge justice Mausami Bhattacharya ఒక తీర్పిచ్చారు. ఒక వ్యక్తి పాస్పోర్ట్ అప్లై చేశాడు. అతని మీద క్రిమినల్ కేసు ఉంది అని చెప్పేసి రిఫ్యూజ్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు, ఎం పూర్ణచంద్రారెడ్డికి. ఇట్లా నా మీద క్రిమినల్ కేసు పెండింగ్ ఉన్నంత మాత్రాన నా పాస్పోర్ట్ రిఫ్యూజ్ చేయడానికి వీల్లేదు అని తెలంగాణ హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే, ఇరుపక్షాల వాదనలు విన్న Telangana హైకోర్టు single judge justice Mausami Bhattacharya గతంలో సుప్రీంకోర్టు ఇదే తరహాగా తీర్పిచ్చింది, ఆ సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా పాస్పోర్ట్ని మీరు నిరాకరించడానికి వీల్లేదు, ఈవెన్ క్రిమినల్ కేసు పెండింగ్ ఉంటుండగా కూడా అని అని ఆదేశాలు ఇచ్చింది. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి? క్రిమినల్ కేసులో ముద్దాయిగా ఉండి క్రిమినల్ కేసు పెండింగ్ ఉన్నంత మాత్రాన మీరు కొత్త పాస్పోర్టు తీసుకోకుండా ఉండడానికి వీల్లేదు, నిరాకరించడానికి వీల్లేదు. అదేవిధంగా టెన్యూర్ అయిపోయాక రెన్యువల్ చేయడానికి నిరాకరించడానికి వీల్లేదు పాస్పోర్ట్ అధికారులు అని ఈ కొత్త తీర్పు ద్వారా మనకి తెలుస్తోంది. Thank you.